హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? పాలకూర పప్పులో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలియందేమి కాదు. అలా అని పాలకూర ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకొని తినలేము. ఈ పాలకూర మనకు సీజన్ బట్టే మార్కెట్లో వస్తుంది. అలా సీజన్లో ఉన్నప్పుడు మాత్రమే కనీసం వారానికి ఒకసారైనా ఈ పాలకూర ఇంట్లో వండుకుంటే సరిపోతుంది. అయితే పాలకూర టేస్టీగా అండ్ ఈజీగా చేయడం అంటే ఇలా చేయండి. దానికి పప్పు మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత అందులోనే పాలకూర, కాస్త సాల్ట్, మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్, పచ్చిమిర్చి, కాస్త పసుపు, ఆయిల్ వేసి ఇలా కాస్త వాటర్ కూడా యాడ్ చేసి క్యాప్ పెట్టేసేయాలి. ఇలా క్యాప్ పెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే 2 విజిల్లు స్టవ్ పై నుంచి రానివ్వాలండి. అలా 2 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనకి ఆవిరి పోయేసరికి కాస్త టైం పడుతుంది కదా, వెంబడే తీస్తే మనకు ఎలా తీయాలో తెలియదు. అట్లని చిన్న టిప్ అండి. ఇలా పట్టుకర పెట్టి వదిలేస్తే 1 అంటే 1 మినిట్లోనే ఆవిరంతా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత క్యాప్ తీసేసుడు చాలా అంటే చాలా ఈజీ. ఒకవేళ ఆవిరి పోయేదాకా మనం పక్కకు ఉంచినా కూడా పప్పు చాలా అంటే చాలా మెత్తగా అవుతుందండి. ఎందుకంటే పెసరపప్పు కదా, వెంబడే మగ్గిపోతుంది కదా, అందుకని ఇలా వెంబడే తీసుకోవాలండి. అలా తీసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కాస్త మనకు చికెన్ అంటే చిక్కగా, కాస్త పలసగా అంటే పలసగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మంచిగా ఉడికిన తర్వాత ఇలా గంటెతో పోపు పెట్టుకోవాలండి. గంటె పోపు పెట్టుకుంటే ఏ కర్రీ అయినా ఓన్లీ ఈ పప్పులు పప్పుచారులే అండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా గంటె పోపు పెట్టుకున్న తర్వాత మిరపకాయలు మాత్రం మంచిగా వేగనివ్వాలండి. ఒక్కో బుక్కకు ఇలా మిరపకాయ కాస్త నవిలి తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా పోపు పెట్టుకున్న తర్వాత చివర్లో కాస్త కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్ట్కరమైన పాలకూర పప్పు రెడీ అవుతుందండి. ఈ పాలకూరని మనం ముఖ్యంగా అన్నంలోకైనా రెగ్యులర్గా తినవచ్చు, లేకుంటే చపాతీలోకి అయితే అద్దరిపోతుంది. ముఖ్యంగా నెయ్యితో కాల్చిన చపాతీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching. Bye bye. Tip మాత్రం మర్చిపోకండి. ఆ పట్టుకరతో మనం పెట్టి వదిలేస్తే విత్ ఇన్ 1 అంటే 1 మినిట్లోనే ఆవిరి మొత్తం వెళ్ళిపోతుందండి. Thank you.